ఏదైతే ఆల్రెడీ ఈయన చంద్రబాబు నాయుడు గారు చాలా 40 years industry అంటారు, ఆయన చాలా అనుభవజ్ఞుడు. ఆయనకి బడ్జెట్ ఎంత, బడ్జెట్ మనం ఎంతలో పెట్టాలి, ఈ సూపర్ 6 ఏదైతే ఆయన హామీలు ఇచ్చున్నాడో ఇవన్నీ నెరవేరుతాయా నెరవేరవా అనేది విషయాలు కూడా ఆయనకి ముందు ఐడియా ఉంటది. ఎందుకంటే ఆయన చాలా అనుభవజ్ఞుడు, ఎన్నో చాలా ఇయర్స్ ఆయన పాలన చేశాడు. సో ఇది తెలిసి కూడా ఎందుకు మళ్ళీ అదే హామీలు జనాలకి ఇచ్చారు? ఇది ఈరోజు ఏదైతే హామీలు ఇచ్చారో వాటి గురించి మాట్లాడకుండా దాన్ని అమలు చేయకుండా ఎందుకు ఇబ్బంది పడుతున్నారు అంటారు?
చంద్రబాబు నాయుడు గారు మొదటి నుంచి హామీలు మాత్రం బాగా ఇస్తారు. అందులో ఆయన అందేశం చేయింది. ఇచ్చిన హామీలు ఎప్పుడు నెరవేర్చిన పరిస్థితి అయితే ఎప్పుడు లేదు. హామీలు అయితే బాగా ఇస్తారు. ఏదో మనకి చెప్తారు చూసారా, అరచేతిలో వైకుంఠం చూపించడం, అట్లా జనానికి హామీలు బాగా ఇస్తారు కానీ ఎప్పుడు నెరవేర్చలేదు ఆయన.
<laughs>
దీనికి ఏంటంటే మన రాజశేఖర రెడ్డి గారు సీఎం ఉండగా అసెంబ్లీలోనే చంద్రబాబు నాయుడు గారిని అన్నారు కూడా కొన్ని సందర్భాల్లో, ఈయన అన్ని ఫ్రీ పథకాలు పెడుతూ ఉంటాడని, ఇట్లా జనాలకు హామీలు ఇస్తాడని ఆల్ ఫ్రీ బాబు అని ఈయన్ని పిలిచేవాడు ఆయన.
ఏమన్నారు? ఆల్ ఫ్రీ బాబు
రాజశేఖర రెడ్డి గారు, దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు all free Babu, all free Babu అని ఆయన పిలిచేవాళ్ళు ఈయన్ని.
ఏమన్నారు? All free Babu ఏంటి ఆల్ ఫ్రీ బాబు అంటే ఏంటి?
అంటే అన్నీ ఫ్రీ మీకు అని ఈయన ఉచితంగా పథకాలు అమలు చేస్తాము, అది చేస్తామని అన్నీ ఫ్రీగా మీ ఇంటి దగ్గరికే ఇస్తాం అన్నట్టు అన్ని ఉచితంగా హామీలు ఇచ్చేసేవాళ్ళు ఆయన. తర్వాత ఏది నెరవేర్చడు ఆయన.
ఓ
తర్వాత మీకు ఎందుకు నిదర్శనం ఏంటంటే ఇక్కడ విద్యుత్ దీని గొడవల్లో రైతులు మీద కాల్పులు కూడా జరిపిన ఇది ఉంది ఉదంతం మన లాల్ బహదూర్ స్టేడియం దగ్గర రైతుల్ని, అందులో ఇద్దరు ప్రాణాలు కూడా కోల్పోయారు.
అవును అవును.
ఇలా ఆయన ఇంతకుముందు హామీలు ఇచ్చారు కానీ ఎప్పుడు నెరవేర్చలేదు. అందులో ఇప్పుడు కూడా అది ఒక భాగం. ప్రజలు ఏంటంటే మళ్ళీ మళ్ళీ మోసపోవటం తప్ప ఏం లేదు.
సో ప్రజల్ని మోసం చేయడమే నా పెద్ద అజెండాగా పెట్టుకున్నారా ఏంటి?
అంటే అది కూడా ఒక కళ అండి.
<laughs>
ఒక మనిషిని ఒకసారి మోసం చేస్తాం, రెండుసార్లు మోసం చేస్తాం, కానీ పదే పదే మోసం చేయటం కూడా అద్భుతమైన కళ అది. అందులో ఆయన నిజంగానే ఆయన 40 45 ఇండస్ట్రీయో ఉన్నారు, అందుకని ఆయన మంచి అనుభవం ఉంది దానిలో.
సో గతంలో కూడా ఏదైతే పథకాలు ఇచ్చున్నారో ఆయన, ఆ పథకాలన్నింటి అమలు చేయకుండానే జనాన్ని నమ్మించేవాడు.
ఇప్పుడు ఒకటి పథకాలు 14-19లో ఆయన ఇచ్చిన పథకాలు కూడా రైతు రుణమాఫీ అన్నాడు, అది చేయలేదు. అదేమంటే నేను ఎప్పుడు చెప్పాను అన్నాడు ఆయన. తర్వాత అట్లా అని చెప్పి ఆయన వృద్ధి రేటు, మీకు అప్పుల వృద్ధి రేటు 21.63% ఉంది ఆయన చేసిన 14-19లో ఆ 5 సంవత్సరాల్లో అప్పుల వృద్ధి పర్సంటేజ్ 21.69.
ఇప్పుడు 19 నుంచి 24 జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అప్పుల వృద్ధి రేటు 12.90.
ఓ.
ఇది కాగు చెప్పిన రిపోర్టు. నేను ఇంకోళ్ళు చెప్పడం కాదు, మీరు మీ గూగుల్లో కూడా ఉంటుంది కాగు రిపోర్టు, మీరు కావాలంటే చూడొచ్చు.
మరి ఏదైతే గత ప్రభుత్వమే ఎక్కువ అప్పులు చేసింది, ఆ అప్పులు తీర్చడమే ఎలా అన్నట్లు ఈరోజు మాట్లాడుకుంటున్నారు.
ఇప్పుడు మీకు కాగు రిపోర్టే నిదర్శనం అండి. ఎందుకంటే ఇండియాలో కంప్ట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ ప్రతి సంవత్సరము రాష్ట్ర ప్రభుత్వాల ఆదాయము వాళ్ళ ఖర్చులన్నీ ఆడిట్ చేసేది అది కాగు. వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ ఇది. ఇప్పుడు ఎవడో ప్రైవేట్ సంస్థలతో చేయించుకున్న సర్వే కాదు ఇది, ఏది కాదు, వాళ్ళు ఇచ్చిన కాగు రిపోర్టే ఇది.
Okay, thank you.